Parvathipuram Manyam జిల్లాలో సిపిఎం నాయకులు నిరసన చేపట్టారు. కొమరాడ మండలం గుమట వద్ద రహదారిపై భారీగా గుంతలు ఏర్పడ్డాయని వరినాట్లు వేసి నిరసన తెలిపారు. వర్షపు నీరు గుంతల్లో చేరి చెరువులు తలపిస్తున్నాయంటూ ఆరోపిస్తున్నారు. భారీగా గుంతలు ఏర్పడడంతో వాహనాలు కూరుకుపోతున్నాయంటున్నారు. అధికారులు వెంటనే స్పందించి గుంతలు పూడ్చేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
కొమరాడ మండల కేంద్ర గుమ్మడి గ్రామ సమీపంలో ఇదండి ఈ గొయ్యి. ఇది గడిచిన ఆరు నెలలుగా పెద్ద పెద్ద గొయ్యి ఉంది. ఇప్పటికే ఈ గొయ్యి ఇక్కడ క్వారీలు సాయంతో మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యం మిగతా పార్టీ అలాగే ఆరంభ అధికారులు వచ్చారు. ఇక్కడ ఈ నీటిలోన నాలుగు రోడ్లు వేశారు, అయినా ఇంతవరకు పూర్తిగా లేదు. ఇదండి సముద్రం. ఇది పెద్ద ఉడుపుమడి ఉడుపుమడి లాగా ఉంది. ఇది గడ్డ అనుకుంటారా, లేకపోతే నాగవ నది అనుకుంటారా, జంజి నది అనుకుంటారా? ఇదంతా మొత్తం వాహనదారులు, ప్రయాణికులు అడుగు అడుగున ఇబ్బంది. రాత్రి అంతా ఇక్కడే ఉండిపోయిన పరిస్థితి ఉంది. కొత్తగా వచ్చిన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు రోడ్ల మరమ్మతు పనుల కోసం ఇన్ని కోట్లు విడుదల చేసామన్నారు. అలాగే మన జిల్లా కలెక్టర్ గారు ఐదు రోజుల క్రితం నాలుగు వందల పద్నాలుగు కోట్లు మన మరమ్మతుల కోసం విడుదల చేసామన్నారు. ఆ డబ్బులు ఎక్కడున్నాయి? కాబట్టి వెంటనే ఈరోజు మన కొరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి మేడం గారు, అలాగే మన మంత్రి గారు గిరిజన శాఖ మంత్రి గారు గారు సంధ్యారాణి మేడం గారు కూడా మరమ్మతు పనులు చేస్తామని హామీ ఇచ్చారు. ఏదేమైనా ఈరోజు ఇక్కడ ఈ రోడ్ల మీద ఉడిపిడిచాము, ట్రాక్టర్తో దున్ని ఈరోజు ఉడిపిడిచి నిరసన తెలియజేద్దాం. ఇప్పటికైనా ఆర్ఎం అధికారులు కళ్ళు తెరవాలి. కోటి డెబ్బై లక్షల రూపాయలు వెంటనే విడుదల చేసి ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలని చెప్పి.